ఏమ్మా ఎంత క్లియర్గా వస్తుంది బా ఇది.
మొత్తం క్లియర్గా పెట్టు. జనాలు అన్ని పేపర్లు తీసుకొని పెట్టామైనా ఆ నెంబర్ చెప్తారా? దిగేరు ఆయన పెట్టురా వాట్సాప్ లో.
ఏమ్మా అట్ట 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 ఇంకా బెస్ట్. ఇంకా మీరు మాట్లాడితే చెప్పండి, ఇంకా ఎంతసేపు అయినా చెప్పండి, అది కూడా రికార్డ్ అయిపోతుంది.
ఎంతసేపటికి రాకంటే ఏం చేస్తాం? ఇక్కడ సుక్కుడు అందరి కోసం మేము పనులు పట్టలేకుండా వాళ్ళంటే ఆఫీస్
మాట్లాడు మాట్లాడు మామా.
11 అయితే అన్ని ఇంతవరకు ఇంకా ఆఫీస్కి రాకంటే ఇంకా ఏదైనా పనులు చేసేది ఏం లేదు.
రాకుండానే
ఉపాధి పనులు ఏం చేస్తారు, రెగ్యులర్ ఏం చేస్తారు? వీళ్ళు ఇట్లే ఉంటే ఎన్నాళ్ళు పని చేస్తారు?
ఈ chakrayapeta మండలం అంతా ఇంతేనా?
ఏం కదా, మండలం అంతా ఇట్లే అయిపోయింది. ఎవడైనా పట్టించుకునే అధికారులు లేరు, అధికారులు లేరు, పార్టీ ఆఫీసర్లు లేవు లేరు.
ఏదైనా మాట్లాడితే బెదిరిస్తారు.
ఏదైనా మాట ఎవరు చెప్పుకోమని అంటున్నారు. ఎవరు చెప్పుకోవాలి?
ప్రజలు ఈ పక్కన పెట్టు. ప్రజల కోసం ఈ ఆఫీసులు తెరిచినారా, గవర్నమెంట్ ఆఫీసులు ఎవరి కోసం తెరిచినారో కొంచెం చెప్పండి క్లారిటీగా. ప్రతిరోజు టైమింగ్ లేకుండానే వస్తున్నాం. ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు పోతారో అర్థమే కాలే. వీళ్ళు ప్రతిరోజు వస్తున్నాం, వెళ్ళిపోతున్నాం, వీళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. వీళ్ళు మా కోసం పెట్టినారా, వీళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినారా, లే వాళ్ళ కోసం మేము జీతగాళ్ళమా చెప్పండి.
ఈరోజు టైమింగ్ అన్ని చెప్పు. ఈరోజు
ఈరోజు టైం ఎంత అయింది బా?
టైం
ఫోన్ లేదు,
11 అవుతుందిలే,
11 అవుతుంది,
ఫోన్లో చూపి, ఫోన్లో చూపి వీడియోలో
11 అయిందిలే.
11 అవుతుంది టైము.
ఫోన్ తీసుకో.
వచ్చి 9:30కు వచ్చి కూర్చున్నాము. ఆడ రోజు ఇదే పంచాయతీ అయిపోయింది. వీళ్ళు రారు,
వచ్చినాకైనా పనులు అయిపోతున్నాయా త్వరగా?
కానీ ఏం లే, రేపు రామంటారు, రేపు రారు.
ఆ టైమింగ్ చూపి ఫోన్లో.
అది ఏం చేయాలన్నా అర్థం కాలే వీళ్ళతో.
సరే,
అన్ని పెట్టు, అన్ని దానిలో పెట్టు.